Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగో అండి. మ్యాంగోలో ఇది కాటిమోన్ వెరైటీ. ఈ కాటిమోన్ మ్యాంగో ఏంటంటే ఇయర్లో టూ టైమ్స్ క్రాప్కి వస్తుంది. ఇది చిన్న సైజ్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది ఏంటంటే లేట్ క్రాప్ అండి. మనకి టూ టైమ్స్ క్రాప్ వచ్చే వెరైటీ ఇది. దీనివల్ల ఏంటంటే ఇది మనకు లేట్గా వస్తుంది. ఇప్పుడు మన మ్యాంగో సీజన్ అయిపోయే టైంలో ఇప్పుడు కొంచెం మనకు రైపెనింగ్ స్టార్ట్ అయినాయి చాలా ఫ్రూట్స్. ఈ టైంలో ఇప్పుడు ఫ్రూటింగ్ వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న పిందెలు చూడండి. కా ఇది లేట్ ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రూట్స్ కంటిన్యూగా అయిపోయే టైంలో మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే టూ టైమ్స్ అలా కంటిన్యూగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ, చాలా స్వీట్గా ఉంటుంది. కమర్షియల్గా వయబుల్ ఉన్న వెరైటీ. నామ్డాక్ my gold వచ్చేసి ఇయర్లో టూ టు త్రీ టైమ్స్ వస్తుంది. అందులోనేమో నార పీచు అనేది ఉండదు, కానీ ఇందులో నార అనేది ఉంటుంది. మంచి స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని కూడా కమర్షియల్గా వేసుకోవడానికి చాలా అనుకూలమైన వెరైటీ. ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు కాటిమోన్ మ్యాంగో మొక్కలు కూడా కొన్ని వేసుకోనికి బాగుంటుంది. Thank you.